పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువు మంచివాడు, ఆయన ప్రేమ శాశ్వతమైనది, ఆయన విశ్వసనీయత కలకాలము నిల్చును. కీర్తన 100వ అధ్యాయం 5వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యం మనకు ఒక గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తుంది. మనుషుల ప్రేమ తాత్కాలికమైపోవచ్చు, వారి విశ్వాసం మారిపోవచ్చు, కానీ ప్రభువు ప్రేమ మాత్రం ఎప్పటికీ నిలిచే ప్రేమ, ఎప్పటికీ నిలిచే విశ్వసనీయత. అందువల్ల మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలోనూ మన ఆశ, మన బలము, మన ధైర్యము ఆయనలోనే ఉండాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నీవు నిత్యము మంచివాడవు. మీ ప్రేమ ఎప్పటికీ మారనది, మీ విశ్వసనీయత ఎప్పటికీ నిలిచేది. మా జీవితంలో ఎల్లప్పుడూ మీ దయను, మీ కృపను అనుభవించుటకు మాకు సహాయం చేయుము తండ్రి. ఆమేన్. God bless you.